నమస్తే డాక్టర్.
నమస్తే, కూర్చోండి. చెప్పండి, ఏంటి సమస్య?
సమస్య ఏమీ లేదండి.
ఏం లేనప్పుడు మరి ఇక్కడ ఎందుకు వచ్చావు?
ఏమీ లేదంటే ఏం లేదని కాదు, పొట్ట నొప్పిగా ఉంటుంది, కళ్ళు మంటలు ఎక్కుతున్నాయి, తల దురద పెడుతుంది, వెన్నుపూస మొత్తం కూడా నొప్పిగా ఉంది, బ్యాక్ పెయిన్ బాగా వస్తుంది సార్. బ్యాక్ పెయిన్ ఒకటే కాదండి, చేతులు కూడా నొప్పులు వస్తూ ఉంటాయి, అప్పుడప్పుడు వేళ్ళు కూడా నొప్పులు అవుతూ ఉంటాయి, ఈ కాళ్ళ వేళ్ళు, ఈ మోకాళ్ళు, ఇంకా కొద్దిగా అరిచేయి కూడా దురద పడుతూ ఉంటుందండి. ఇంకా అది కాకుండా తలలో కూడా దురద పెడతా ఉంటుంది. ఏంటిదా అని చెప్పి ఇలా ఇలా గోక్కుని చూస్తే పొట్టు వస్తుంది సార్, చుండ్రు బాగా. చూడండి వెంట్రుకలు కూడా ఎలా ఊడిపోతున్నాయో, కవర్ చేసుకోలేక చచ్చిపోతున్నాను. ఇంకా చెవు దురద పెడతా ఉంటుంది, కళ్ళు మంటలు ఎక్కుతూ ఉంటాయి, ఎంతసేపు పడుకుని నిద్ర వద్దాం అనిపిస్తుంది. ఇంకా అది కాకోకుండా గోళ్ళల్లో కూడా మట్టి ఎక్కువ వస్తుంది సార్.
ఏవయ్యా, ఇన్ని జబ్బులున్నా నీకు? నువ్వు అసలు మనిషివా లేకపోతే యానిమల్వా?
అలా కాదు సార్, ఇవన్నీ ఉండయనే కదా మీ దగ్గరకు వచ్చింది, అలా తిడతారు ఎందుకు?
సరే ఉండవయ్యా, సార్ చూస్తాను.
ఏదో చూడండి సార్, నాకేదో భయం భయంగా ఉంటుంది.
భయపడకు నాయన, నేను ఉన్నాను కదా, దగ్గర.
ఇక్కడేం కాలేదు సార్ నాకు.
ఏం కాలేదులే, ఒకసారి టెస్ట్ చేస్తున్నాను అంతే. ఆహా, చాలా గట్టి కొట్టుకుంటుందిరా నీది.
ఏంటి సార్ అది?
గుండె.
ఏమంటుందండి గుండె?
గుండె టక్ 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 అని కొట్టుకుంటుంది.
ఏమైంది సార్ నాకు?
ఏం లేదు నాయనా, నీకేవో దురదలు పెడుతున్నాయి అంటున్నావు కదా, నేను నీకు అదే అదేలే, సర్లే, నీకు పై నొప్పి ఇక్కడ నొప్పి,
పెయిన్స్ వస్తున్నాయండి బాగా. కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, ఏళ్ళ నొప్పులు, అరిచేతి దురద పడుతుందండి.
సర్లే కానీ నేను నీకు మందులు రాసిస్తాను, అది నువ్వు రోజు తినే ముందు వాడాలి.
తల కూడా దురద పెడుతుంది సార్.
తల కూడా దురద పెడుతుందా? అయితే రోజు 3 పూట్ల తినే ముందు తలకు నూనె రాసుకో.
సరే.
నేను నీకు మందులు రాసిస్తాను, డైలీ అదే ఫాలో అవ్వాలి.
అలాగే.
ఎంతగా నీకు కడుపు నొప్పి నొప్పి ఆ నొప్పి అని చెప్పా కదా, హాస్పిటల్ వచ్చే ముందు ఏమైనా తిన్నావా అసలు నువ్వు?
లైట్గా ఫుడ్ తీసుకున్నాను సార్.
లైట్గా ఫుడ్ అంటే ఏం ఫుడ్ తీసుకున్నావు?
అంటే ఫ్రెండ్ బర్త్డే అని చెప్పి వెళ్ళానండి. వాళ్ళు చికెన్ లెగ్ ఫ్రైస్ అన్నారు, బిర్యానీ పెట్టారు, ఇంకా ఫ్రై పీస్ బిర్యానీ పెట్టారు,
గట్టి చెప్పాయా వినపట్లేదు.
లాలీపాప్ బిర్యానీ పెట్టారు, ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్ పెట్టారు, ఇంకా అన్నీ కూడా ఒక ఫిష్ ఫ్రై ఒకటి పెట్టారు. ఇంకా లైట్గాను స్మాల్ డ్రింక్ ఒకటి తీసుకున్నాను సార్, హాఫ్ అది తాగాను. ఇంకా మా ఫ్రెండ్ ఇంకా మొహమాట పెడుతుంటే లైట్గా ఒక హాఫ్ లీటర్ జ్యూస్ తాగి వచ్చాను సార్.
లైట్ ఏంటయ్యా బాబు, కుంభకర్ణుడు తిన్నట్టు తిన్నావు.
కొంచెం కొంచెం తీసుకున్నాను.
ఏంటి ఈ చికెన్ మటన్ ఇవన్నీ ఇంత తీసుకున్నావా?
ఒక పావు పావు ఆ పావు పావు అలా తీసుకున్నాను సార్.
సర్లే గానీ నేను నీకు మందులు ఇస్తాను, నువ్వు డైట్ కంట్రోల్ చేసుకోవాలి ముందర. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు రోజుకి ఇలా 3 సార్లు తల తిప్పితే తగ్గిపోద్ది నీకు ఆ నొప్పులు.
ఎలాగండి?
ఇలా ఇలా 3 సార్లు తిప్పాలి తల.
ఇలా తిప్పి తినేయచ్చు అంటారా?
ఆహా, ఎప్పుడు తిప్పాలంటే పొద్దునే టిఫిన్ పెట్టారనుకో మీ ఆవిడ, ఇలా తిప్పు తల. మధ్యాహ్నం భోజనం పెట్టారనుకో మీ ఆవిడ, అప్పుడు ఇలా తిప్పు తల. రాత్రి భోజనం పెట్టారనుకో అప్పుడు కూడా తిప్పు తల. అంతే, సెట్ అయిపోతాను నేనే.
అలా తిప్పి తినేయొచ్చు అంటారు ఎంతైనా?
అంటే అనుకో ఏం తినడం ఉండదు నువ్వు ఇలా అంటే ఆవిడ పెట్టదు ఇంకా, అప్పుడు ఇంకా నొప్పులన్నీ సెట్ అయిపోతాయి ఇంకా.
అవును. అమ్మో.